నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
బాలానగర్ మండల తహసీల్దార్ కార్యాలయానికి ఆకస్మికంగా చేరుకొని RIని నిలదీసిన ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి సెలవు దినంలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకుని విధులు నిర్వహించవలసిన అవసరం ఏంటని ప్రశ్నించారు. ప్రైవేట్ వ్యక్తులను ప్రభుత్వ కార్యాలయంలోకి ఎలా అనుమతిస్తారని మండిపడ్డారు.
ఏం చేస్తున్నావు? నువ్వెవరు? ఎవరినా? Who is he? Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చినా సండే నాడు. ఏయ్, ఇచ్చాను, ఏం చేస్తున్నావు నువ్వు? ఏయ్, చెయ్. తీసుకో, ఇది తీసుకో, ఏం రాస్తున్నావు?
సార్, సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్,
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను
ఏం నువ్వు?
సార్, నేను రిటైర్డ్.
నువ్వు రిటైర్ కాదు. ఎస్ఎన్ రమ్మని ఇక్కడ.
రమ్మను.
రమ్మని. ఎస్ఐ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
కాదండి సార్, అయితే
నీకు తెలియదా? ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్ లో రాస్తాను సార్.
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు వీరప్ప. వీరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు. సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు.
సార్, నేను
కొట్టు జాయింట్ కలెక్టర్ కి. ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లొచ్చిండు అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్న పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి. ఏం రాస్తుంది పంచనామాలు?
నమస్కారం సార్.
196 సార్.
సార్, నేను వెంకటరెడ్డి సార్, RI Balanagar sir. అదే, నేను వెబెక్స్ లో నేను ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుధ్ రెడ్డి గారు.
ఇది చూడు ఇది.
అదే చెప్తున్నాం సార్, అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని నేను చెప్తున్నాను.
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రాయడానికి నాకు సపోర్టింగ్ గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీ తీసుకొస్తున్నా సార్. అంటే ఎట్లా రాస్తాను
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
చెప్తున్నా సార్, సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్.
ఇక్కడ ఏం ఇచ్చినారా?
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు సార్.
మీరు థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో, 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 ఇది మీరు థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా?
జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ RI తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు మీరు లైన్ ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో. ఇక్కడ RI ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి.
మొత్తం దొంగ లెక్కనే ఉంటాయి.
ఈరోజు సండే నాడు RI ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నారు నాకు. Madam, he got third person inside, employee కాదు. మరి ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, is the third person, not even an employee, and today Sunday. Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తారు?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయ్ కాదు కదా? అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా ఆయన? ఇంకొకటి, థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నారు లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్ పంచనామా
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా.
చూడండి సార్, నా రైటింగ్
నేను నీ హ్యాండ్ నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని.
నేను ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ ఆఫీస్ రాస్తుంటే this is not acceptable. Press వాళ్ళు మీరు అందరినీ మీరు ప్రెస్ వాళ్ళు ఇక్కడ కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్ నేను.
ఉండండి, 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 ఉండండి. నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మండల 600 పెండెన్సీ ఉన్నాయి సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేసి చూసుకొని రాసుకో.
బక్రీద్ ఓపెన్ సార్, ఓపెన్ చేస్తున్నాం సార్.
ఎక్కడుంది ఓపెన్? ఎక్కడుంది ఓపెన్?
దొంగ లెక్కలు ఎక్కువ.
సర్టిఫికేట్ వస్తుంది.
నాకు గుడికి వస్తే మొత్తం ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు. వీడంత దొంగ ఎవడు లేడు తెలుసా? నేను ఆ రోజు శంకరన్న రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను గుద్దా ఎంగించుకొని బీడి అప్పుడు నేను కొట్లాడి కోట్ల ఎత్తిపించి ఆమె తెప్పించి సైన్ తెప్పిస్తే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది మన పెద్దరాయల గుడి కాదు.
నేను
ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి? నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేపించినావా? నా లెటర్ వస్తే ఏదని ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది నేను నా రిపోర్ట్ ఇచ్చిన కదా
నువ్వు రిపోర్ట్ నాకు ఏడిచ్చినావు? నువ్వు ఏడిచ్చినావు?
సార్.
పంచనామాలు రాస్తున్నారు
అద్దె కట్టడానికి నేను కోర్టుకి అయినా కూడా
ఎంఆర్ ఆఫీస్
ఎవరి?
సారు
మీ కార్డు.
తెలిసి తెలియకుండా చెప్పాం సార్.
అంటే ఆయన రికార్డు ఉందా? మరి ఎందుకని జాబ్ ఇక్కడ? ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు?
సార్, ఇంతకుముందు సార్, ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా.
రిజైన్ చేసుకో. రిజైన్ చేసుకో ఆయన తెలియనప్పుడు.
ఎంఆర్ఓ అనుకుంటా ఆయన.
నేను రిటైర్డ్.
అదే డాక్యుమెంట్ అన్ని మాయమైనాయి కదా ఇక్కడ.
రిటైర్డ్ ఎంఆర్ఓ.
మాయం చేయాలని రాజు ఈ సాకు పెట్టుకొని.
ఎంఆర్ఓ సార్ నేను ఇంత రిటైర్మెంట్. నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నాను.
అబ్బా, అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక. వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ, కానీ
నిన్న ఎస్సీల పొలం చేసినందుకే, ఇట్లా చేసినందుకే నేను అడిగి మా విషయం అయితే చెప్పి మంది వాటి కొట్టిరు నిన్న.
రెండు మూడు సార్లు అంతా.
మూడు సర్వే నెంబర్ 275 ఇమాజిపూర్.
ఏమైపోతుందా? ఏమైపోతుంది? కొన్ని ప్లాన్లు ఉన్నాయి మనకి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.